తొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ చరణాన్ని ఈ సమయమందు చదువుతూ ఈ వచనాన్ని మనమందరం కూడా ధ్యానం చేద్దాం. యెహోవా లెమ్ము, నరులు ప్రబలక పోవుదురుగాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. హల్లెలూయా. ప్రియులారా, చదవబడినటువంటి లేఖనాన్ని మనం పరిశీలన చేస్తే ఈ యొక్క తొమ్మిదవ కీర్తన మనం ధ్యానిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి ఈ పంతొమ్మిదవ కీర్తనలో కీర్తనకారుడైనటువంటి భక్తుడు దావీదు ఏమంటాడనంటే, ఈ దావీదుకున్నటువంటి శత్రువులు అనేక మంది. దావీదు శత్రువు భయంతో భయపడుతూ ఆయన భయంకరంగా శ్రమ పడుతున్నటువంటి సమయములో దావీదు దేవుణ్ణి ఏమంటున్నాడంటే, యెహోవా లెమ్ము అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు మనం కూడా అంటాం కదమ్మా, ఏదైనా ప్రమాదం జరుగుతూ ఉంటే, ఉదాహరణకు ఆకాశములో నుండి వర్షము కురిస్తేనే రాత్రిపూట బయట నిద్రిస్తున్నటువంటి వారు ఏమంటారమ్మా, ఏ లేవు వర్షం వస్తుంది, అవును కదమ్మా. అంటే ఆ ప్రమాదములో నుండి మనము బయటికి రావాలని చెప్పి ప్రియులారా మనము ఆ విధంగా మాట్లాడుతూ ఉంటాం. దావీదు కూడా తన శత్రువులైనటువంటి వారిపై నుంచి జయం పొందడానికి, శత్రువుల నుండి విజయం పొందడానికి దావీదు దేవునితో ప్రార్థిస్తూ ఏమంటాడనంటే, యెహోవా లెమ్ము అంటాడు. హల్లెలూయా. ఈరోజు మనం కూడా ప్రార్థన చేస్తూ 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 ఉంటే మన ప్రార్థనకు సమాధానము రాకపోయిన సమయములో మనం ఏం చేస్తామంటే, ప్రభువా నా పక్షమందు నువ్వు లేచి మాట్లాడు, నా పక్షమందు నువ్వు నిలబడు, నువ్వు లేచి నిలబడు ప్రభువా, నేను ఎక్కడ నిలిచి ఉన్నా అక్కడే నువ్వు లేచి నిలబడి మాట్లాడు ప్రభువా అని మనం నీరసించినప్పుడు, మనం కృషించినప్పుడు, మనలో బలము ఒదిగినప్పుడు మనం ఎవరిని ఆశ్రయిస్తామంటే దేవుడిని ఆశ్రయిస్తాం. అలాగే దావీదుకు ఎక్కడ నుండి హోప్స్ లేవు, ఎక్కడ నుండి జయం పొందడానికి, ఎక్కడ నుండి ఆయన శత్రువులో నుండి బయటపడ్డానికి హోప్స్ మార్గాలు లేని సమయములో నిరుత్సాహపు స్థితిలో ఉన్నప్పుడు దావీదు దేవుని శరణగోరుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఎవరిని కోరుతున్నాడమ్మా? దేవుని యొక్క పాదాలు పట్టుకొని దావీదు అంటాడు, యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోవుదురుగాక. అయ్యా నా మీద నరులు భయంకరంగా ప్రబలుతూ ఉన్నారు, లేస్తే వారి నోళ్ళు మూయబడతాయి అని దావీదు బహు చక్కగా మాట్లాడుతున్నాడు. పదవ కీర్తన ప్రియులరా, అక్కడ కూడా ఒక మాట ఉంటుంది. పదవ కీర్తన మనము గనక ఒక మాట ప్రియులరా మనం చదివితే అక్కడ ఏమంటాడనంటే రెండవ వచనములో బహు చక్కగా పదవ కీర్తనలో మనం గనక చదువుతూ ఉన్నప్పుడు ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగములో గనక మనం చూస్తే నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటాడు, బహు శ్రేష్టముగా మాట్లాడతాడు ప్రియులారా. పన్నెండవ వచనములు అంటాడు, పదవ కీర్తన పన్నెండవ ఆ యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. హల్లెలూయా. ఇక్కడ అంటాడు ప్రియులారా, ఈ పన్నెండవ చరణములో ఈ వచనానికి సాదృశ్యంగా మనం తీసుకుంటే యెహోవా లెమ్ము అంటూ బహు చక్కగా అంటాడు, దేవా బాధపడు వారిని మరువక. నువ్వు ఏ బాధలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో ఆయన మరువడంట. ఈ రాత్రి వేళలో వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ఒకసారి నువ్వు ఏ స్థితిలో బాధపడుతున్నా, ఏ స్థితిలో నీవు నిరుత్సాహపు స్థితిలో పడిపోయావేమో ప్రియులారా, దేవుడు ఈ రాత్రి వేళలో అంటున్న మాట ఏంటనంటే, దావీదుతో దేవుడు ప్రార్థన చేస్తూ దేవుడితో మాట్లాడుతున్నాడు, యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. హల్లెలూయా. ప్రియులారా, ఈ రాత్రి వేళలో నిజంగా నా దేవుడు ఏమంటున్నాడనంటే, దేవుడు బాధపడే వారి పక్షమందు ఆయన లేస్తాడంట. హల్లెలూయా. ప్రియులారా, నువ్వు ఏ కష్టములో, ఏ బాధలో, ఏ వేదనలో, ఏ ప్రమాదములో చిక్కుకున్నా ఆ స్థితిలో దేవా లెమ్ము అని ప్రభువుని అడుగు. ఆయన ఏ పరిస్థితిలోనైనా, ఏ వేళలోనైనా నీ పక్షమందు లేచి ఆయన చెయ్యి ఎత్తువాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి ప్రయాణం చేస్తున్నప్పుడు, ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రియులారా, మోషే సాంఖ్యకాండము పదవ అధ్యాయము గనక మనం చదివితే, సాంఖ్యకాండము పదవ అధ్యాయములో ప్రియులారా మోషే అంటాడు, ముప్పై ఐదవ చరణము గనక మనం చదివితే, సాంకి ఆ మందసము సాగినప్పుడు మోషే యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపోవుదురుగాక, నిన్ను ద్వేషించువారు నీ ఎదుట నుండి పారిపోవుదురు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి వేళలో నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటనంటే, నిజంగా ఈ యొక్క మందసాన్ని ఇశ్రాయేలీలు ప్రజలు తీసుకొని వెళుతున్నప్పుడు ఆ పరిస్థితిలో మోషే నిజంగా ఏమంటాడనంటే, బహు చక్కగా దేవునితో మోషే మాట్లాడుతాడు. మోషే అంటాడు, యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపోవుదురుగాక. హల్లెలూయా. మోషే అంటాడు, యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపోతారు. ఆయన లేస్తే శత్రువులందరూ ఏమైపోతారమ్మా? చెదిరిపోతారు. నిజంగా మోషే చేతిలో ఏముందమ్మా? కర్ర. ఏ కర్ర అది? అహరోను కర్ర. ఆ కర్రలో నిజంగా దేవుని మహిమ ఉంది. అందుకోసమే ఆ కర్ర ఎత్తినప్పుడల్లా నీటి మీద కొట్టినప్పుడు రెండు పాయలైంది, బండ మీద కొట్టినప్పుడు బండ నుండి నీళ్ళిచ్చాయి. ప్రియులారా, ఈరోజు దేవునితో మాట్లాడుతున్న మాట ఏంటనంటే, దేవుడు అంటున్నాడు ఈ రాత్రి వేళలో, యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోవుదురుగాక, నీ సన్నిధి నీ జనులు తీర్పు పొందుదురుగాక. అంటే భక్తుడైన దావీదు ఏమంటున్నాడనంటే ప్రియులారా, ఈ వచనములో, దేవా ప్రజలు ప్రబలకపోతారు నువ్వు లేస్తే, ప్రజలు మనుషులు నరులు వారు ఓడిపోతారు, నీవు విజయశీలుడు, నీవు జయశాలివి అని దావీదు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దావీదు ఇక్కడ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అందుకోసమే ఇరవై వచనములో చదివి మనం ముగిద్దాం. అక్కడ అంటాడు, యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందురుగాక. హల్లెలూయా. నరులు నిజంగా మనుషులను భయపెడతారు, అవును కదమ్మా? నరులు మనుషులను భయపెడతారు, కానీ దేవుణ్ణి భయపెట్టలేరు కదా. దేవుణ్ణి ఎవ్వరూ భయపెట్టలేరు. ఆయన ఎందుకంటే సజీవుడైన దేవుడు, పరిశుద్ధుడు, జీవము కలిగిన దేవుడు.
ఆయన అదరని బెదరని దేవుడు. మరణానికి అదరలేదు, బెదరలేదు. సిలువ వేయటానికి అదరలేదు, బెదరలేదు. కొరడాలు కొడుతూ ఉంటే, బల్లెపోట్లు పొడుస్తూ ఉంటే, ముళ్ళ శిరస్సును ధరింపజేస్తూ ఉంటే, ఆ గొల్గొతా కొండపైకి సిలువను ఎత్తుకొని నడుస్తూ క్రింద పడుతుంటే ఆ సిలువ యాత్ర ప్రియులారా, ఆయన అదరిని దేవుడు, బెదరని దేవుడు. ఆయన రక్తములో కడగబడిన మనమందరం కూడా ప్రియులారా, నరమాత్రులు భయపడులాగున దేవునికి భయపడు వారిగా మనం ఉండాలి. ఈరోజు నరులకు మనం భయపడతాం కానీ దేవునికి మనము భయపడం ప్రియులారా. ఇక్కడ ఈ వచనములో మనం ఏం నేర్చుకుంటామంటే, యెహోవా వారిని భయపెట్టుము. నిజంగా దేవుడు నరులను భయపెట్టుతాడు. ఎందుకనంటే ఆయన భయం పుట్టిస్తాడు, ఆయన శిక్షిస్తాడు, ఆయన ప్రేమిస్తాడు, ఆయన గద్దిస్తాడు, బుద్ధి చెప్తాడు. ప్రియులారా, నిజంగా మనం కూడా మన పిల్లలను గద్దిస్తాం, బుద్ధి చెప్తాం, కొడుతాం, తిడుతాం, మరలా దగ్గరికి చేరదీస్తాం. మన దేవుడు కూడా దీర్ఘశాంతుడు, ప్రేమ కలిగిన దేవుడు. ప్రియులారా, ఈ రాత్రి వేళలో దేవుని మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా వారిని భయపెట్టకు భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందురు. నిజంగా జనులు తెలుసుకోవాలి. నరులు ఎప్పటికీ దేవుళ్ళు కారు. నరులు ప్రియులారా నిజంగా వారు మరి ఎలా ఉంటారనంటే మేము నరమాత్రులమని తెలుసుకోవాలి. దేవుడు ఆయన శరీరధారిగా వచ్చాడు. ఆయన రక్తమాంసములతో పుట్టినప్పటికీ ప్రియులారా ఆయన సజీవుడు. కారణం ఏంటనంటే ఈ భూలోకానికి ఎందుకు ఆయన మరి ఆ రీతిగా వచ్చాడనంటే మానవ రూపిగా ఆయన భూమి మీద జన్మించవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది. అందుకోసమే ఈ నరమాత్రుల కొరకు ప్రియులారా ఆ దేవాతి దేవుడు నరునిగా ఈ భూమి మీదికి దిగి వచ్చాడు. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీకున్న కష్టాన్ని బట్టి నువ్వు భయపడద్దు, జడియకు. నీవు దేవా లెమ్ము, నా పక్షముందు నిలువు ప్రభు అని ప్రార్థన చేయి. నీవు శత్రువుల మధ్యలో ఉన్నావేమో, నీవు సమస్యలో ఉన్నావేమో, నీవు అవమానములో ఉన్నావేమో, నా దేవుణ్ణి పిలుచు, ఆయన నీ పక్షమందు లేచి నీకు దేవుడు విజయాన్ని ఇస్తాడు. దావీదుకిచ్చిన విజయం మనందరికీ దేవుడు అట్టి విజయము అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడు కొద్ది మాటలు మనందరి విడికిలో ప్రభు దీవించునుగాక.